మన పెరటిలో సీజన్కి తగ్గట్టుగా మొక్కల్ని వేసుకుంటే ఏ పండుగ వచ్చినా సరేనండి పువ్వులకి కొదవే ఉండదు, బయట కొనే అవసరం అస్సలే రాదు. అందుకే నేను ఆగస్టు నెల చివరిలోనే బంతి మొక్కలు, చామంతి మొక్కలు నాటుకున్నానండి. ఇప్పుడు అక్టోబర్ నెలలో దీపావళి పండుగ వచ్చేసరికి ఎన్ని బంతిపూలు పూసాయో చూడండి. సుమారుగా రెండు చిన్న బకెట్ల బంతిపూలైతే వచ్చాయండి. అలాగే ఈ నాటు కనకాంబరాలైతే మూడు రోజులకు ఒకసారి కోసేస్తున్నానండి. అయినా కూడా పెద్ద మూరెడు పువ్వులు అవుతున్నాయి. ఇంకా ఈ బ్రిటిష్ క్వీన్ గులాబీ మొక్క గురించి అయితే అసలు చెప్పక్కర్లేదండి. ప్రతిరోజు పువ్వులు కోస్తున్నా సరే గుత్తులు గుత్తులుగా పూస్తూనే ఉంటాయి. గులాబీ మొక్కలు పెంచుకోవాలి అని చాలామందికి ఇష్టంగా ఉంటుందండి. ప్లేస్ లేకపోయినా సరే ఒక్క కుండీలో పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కశ్మీరీ గులాబీని, బ్రిటిష్ క్వీన్ని తప్పకుండా ఒక్కొక్క మొక్క వేసుకోండి, బోలెడన్ని పూలు పూస్తాయి. నేను కోసిన బంతి పూలన్నింటినీ గుమ్మానికి కట్టడానికి ఇలాగా దండలాగా గుచ్చేశానండి. అలాగే ఈ నాటు కనకాంబరాల్లో కొద్దిగా మరువం వేసి మాల కట్టానండి, అమ్మవారి పటానికి వేయడానికి సరిపోతుందని. మా పెరటిలో చిన్న తమలపాకు చెట్టు ఉందండి. ఈ తమలపాకులతో నేను కోసిన పూలతో ఇలా గిన్నెలో నీళ్లు పోసి అందంగా పూలను పెట్టి అలంకరించుకుంటే ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్ ఉంటుంది. ప్రతి పండక్కి మినపగారెలే వేస్తున్నాను కదా అని చెప్పి ఈరోజు మాత్రం శనగవడలు స్పెషల్గా వేశానండి. అలాగే కొద్దిగా జీడిపప్పు వేసి చింతపండు పులిహోర చేశాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు.